జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర హై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
కాదు, డెలివరీ బండి పెట్టినా ఇట.
క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా ఆ రోజు ఆయన తెలుగువారి ఆత్మ అభిమానాన్ని గౌరవించి, ఆత్మ అభిమానాన్ని కాపాడి తెలుగు వారికి ఒక ప్రత్యేకత సృష్టించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ దినం తెలుగువారే కాదు, మద్రాసీలని పేరున్న ఆంధ్రప్రదేశ్ వాళ్లకు తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని పేరు బిరుదు తెచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు. ఆయన 14 నెలల్లోనే పార్టీ పెట్టి అధికారానికి వచ్చిన మహానాయకుడు. ఆయనకి ఇప్పటికే ఆయనకు ఎన్నో సార్లు 101 జన్మదిన సందర్భంగా ప్రతిసారి కూడా మహానాడు చేసేవాళ్ళం. కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేని పరిస్థితి. ఈ దినం ప్రతి కార్యకర్త కూడా, ప్రతి కార్యకర్త వాళ్ళ ఆఫీసులో అయితేనేమి, ఈ విధంగా రోడ్లలో అయితేనేమి ఎన్టీఆర్ జయంతి చేసుకుంటున్నారంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఆయన మహానుభావుడు. ఆ దినం మహిళలకు ఒక ప్రత్యేకమైన 33% రిజర్వేషన్ ఇవ్వడం స్థానిక సంస్థల్లో, అదేవిధంగా ఆస్తిలో హక్కు ఇవ్వడం, అదేవిధంగా ఈ జిల్లాలో తెలుగు గంగా ప్రాజెక్ట్ తేవడం, అదేవిధంగా ఎన్నో ప్రాజెక్టులకు నాంది కలపడం ఆయనకే సాటి. కాబట్టి అటువంటి మహానాయుడిని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆల్విన్ ప్రాజెక్టు కూడా ఆ దినం నందలూరు మండలంలో తెచ్చిన వ్యక్తి ఆయన. అయితే ఈ దుర్మార్గ పాలనలో అవి అన్నీ కూడా మూసివేయడం జరిగింది. కాబట్టి తెలుగు వారి ఆత్మాభిమానాన్ని కాపాడిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారికి, ఆయనకు ఘనంగా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు మేము చేసుకుంటున్నాం. ప్రజలు కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన బాటలో నడుస్తూ ఆయన ఏ విధంగా ప్రజలకు అంకిత భావంతో పనిచేశాడో మా నాయకుడు కూడా అంకిత భావంతో పనిచేసి రేపు 4వ తేదీ తర్వాత ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కోరిక మేరకు ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ కూడా తీర్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన నాయకులకందరికీ కూడా ఈ దినం గోవర్ధన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం మేమందరూ కూడా పాల్గొన్న వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.